నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో క్రికెట్ లవర్స్ అందరికీ కూడా ఐపీఎల్ సీజన్ కి ఉప్పల్ స్టేడియం సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే సీసీఎల్ తోటి కొంత సక్సెస్ఫుల్ గా ఉప్పల్లో నిర్వహించిన తర్వాత మరోవైపు ఛాంపియన్స్ ట్రోఫీ కూడా ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఐపీఎల్ కి ఎటువంటి అరేంజ్మెంట్స్ ఇక్కడ ఉప్పల్లో అవుతున్నాయి మాట్లాడదాం. మనతో పాటు హెచ్సిఏ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఉన్నటువంటి జగన్మోహన్ రావు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ఉప్పల్ స్టేడియం అరేంజ్మెంట్స్ గురించి, ఐపీఎల్ సీజన్ గురించి మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఏంటి సార్, ఐపీఎల్ సీజన్ వచ్చేస్తుంది, ఎట్లా ప్రిపేర్ అవుతుంది ఉప్పల్ స్టేడియం అంటే మీరు హెచ్సిఏ ప్రెసిడెంట్ గా ఏం చెప్తారు?
ఐపీఎల్ అనేది మాకు నిజంగా కూడా ఒక పండగ వాతావరణం, అంతేకాకుండా ఒక పెళ్లి కళ లాంటిది. పెళ్లికి ముందు ఏదైతే ప్రిపరేషన్స్ జరుగుతాయో అట్లాంటి ప్రిపరేషన్స్ అన్ని కూడా చేస్తున్నాం. మీరు ఇప్పుడు వచ్చినప్పుడు చూస్తుంటే లోపలంతా కూడా రిపేర్ వర్క్స్, పెండింగ్ వర్క్స్ అన్ని కూడా క్లియర్ చేస్తా ఉన్నాం. ఈసారి మనకి రెగ్యులర్ కంటే 2 మ్యాచ్లు ఎక్కువ కూడా రావడం జరిగింది. 9 మ్యాచ్లు ఈసారి చేస్తున్నాం. దానికి సంబంధించిన అన్ని అరేంజ్మెంట్స్ కూడా మీకు మార్చి 15th కల్లా కంప్లీట్ చేసుకొని, ఇంకా 5 డేస్లో ఇంకా ఏమైనా మిస్ మ్యాచెస్ ఉంటే అవన్నీ క్లియర్ చేసుకొని మార్చి 28th కల్లా డెడ్ లైన్ పెట్టుకొని మనకు మార్చి 25th 23rd first match ఉంది. అప్పటి వరకు మనం ఎవ్రీథింగ్ రెడీ చేయాలని ప్రయత్నం చేస్తున్నాం.
సో మీరు హెచ్సిఏ అధ్యక్షులుగా ఎటువంటి మార్పులు తీసుకొచ్చారు సార్ ఇక్కడ హైదరాబాద్లో హెచ్సిఏ?
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా అయిన తర్వాత ఫస్ట్ ఐపీఎల్ చేసినప్పుడు ఐపీఎల్కి మాకు పిచ్ అండ్ గ్రౌండ్ అవార్డు రావడం జరిగింది, 50 lakhs award. అది ఫస్ట్ టైం 50 lakhs award రావడం అనేది అదే నా పనికి నిదర్శనం. నన్ను ఒక హైదరాబాద్ పీపులే కాకుండా బీసీసీఐ కూడా గుర్తించి 50 lakhs ఇవ్వడం అనేది నిజంగా కూడా మా హెచ్సిఏకి మాకందరికీ కూడా అదృష్టం కింద భావిస్తాం. నేను వచ్చిన తర్వాత కొత్త కెనోపీస్ కానీ, కొత్త సీటింగ్ కానీ, లైటింగ్ కానీ, మీరు చూస్తున్న ఆ కెనోపీ పైన ఉన్న లైటింగ్ కానీ, ఈ సీటింగ్ కానీ, లేకపోతే ఆరెంజ్ కలర్లో ఉన్న సీటింగ్ కానీ అన్నీ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఒక కొత్త స్టేడియంని నేను వచ్చిన తర్వాత చూపించడం జరిగింది.
సో హెచ్సిఏ అంటే సహజంగా హైదరాబాద్కే పరిమితం అన్న విమర్శలకి మీరు ఎట్లా దాన్ని కౌంటర్ చేస్తారు?
హెచ్సిఏ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అనేది 1930sలో పెట్టిన పేరు. అప్పటికి తెలంగాణ రాష్ట్రం కానీ, ఆంధ్ర రాష్ట్రం కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఏర్పడక ముందుకు వచ్చిన పేరు. ఆ పేరును అలాగే కంటిన్యూ చేస్తున్నాం. కానీ ఎప్పుడు కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఓన్లీ హైదరాబాద్కి కాదు, ఇది ఖచ్చితంగా 10 జిల్లాల, పాత జిల్లాలకు 10 జిల్లాలకు అన్నిటి కలిపి హైదరాబాద్తో కూడా కలిపింది. నేను ఎలక్షన్ గెలిచిన మొదటి రోజే అందరికీ చెప్పడం జరిగింది, హైదరాబాద్తో పాటు అన్ని జిల్లాలు కూడా సమానంగా చూస్తాం. హైదరాబాద్ అండ్ డిస్ట్రిక్ట్స్ రెండు కూడా నాకు రెండు కళ్ళ లాంటివి, రెండింటికి కూడా సమానంగా ఫండ్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము districts last time summer camp పెట్టడం జరిగింది. సమ్మర్ క్యాంప్తో పాటు 25 lakhs వాళ్ళకి ఫండ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా కూడా మేము 1 crore rupees డిస్టిక్లో ప్రతి జిల్లాలో ఒక 10 ఎకరాల్లో గ్రౌండ్ కొనడానికి 1 crore rupees sanction చేయడం జరిగింది. ఖచ్చితంగా 1 క్రోరే కాకుండా 10 crores దాకా మేము డిస్ట్రిక్ట్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
సో ఇప్పుడు మీరు నాకు తెలిసి 1.5 year అవుతుంది అనుకుంటా హెచ్సిఏ ప్రెసిడెంట్ అయిన తర్వాత. సో జగన్మోహన్ రావు గారుగా హెచ్సిఏ అధ్యక్షులుగా మీరు అచీవ్మెంట్స్ ఏంటి ఈ 1.5 year టెన్యూర్లో అంటే ఏం చెప్తారు?
క్రికెట్ పరంగా చూస్తే చాలా మంచి రిజల్ట్ నేను క్రికెట్లో ఈసారి తీసుకురావడం జరిగింది. ఎప్పుడో గెలిచిన బుచ్చిబాబు టోర్నమెంట్ని మేము వచ్చిన తర్వాత బుచ్చిబాబు టోర్నమెంట్ జరిగింది. రంజీ మ్యాచ్లో ప్లేట్లోంచి మేము ఎలైట్లోకి రావడం జరిగింది. ఈసారి మా రంజీ పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. అండర్ 19లో మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగాం. మీకు త్రిష లాంటి మంచి ప్లేయర్స్ ఇవ్వగలిగాం. త్రిష వరల్డ్ కప్లో ఆడి వరల్డ్ కప్ని గెలిపించగలిగింది.
అవును.
అట్లాంటి ప్లేయర్స్ని ఇవ్వగలిగాం. క్రికెట్కి చూస్తే, coming to the stadium and infrastructure చూస్తే, మేము కొత్తగా డిస్ట్రిక్ట్స్లో ఈసారి 10 జిల్లాల్లో సమ్మర్ క్యాంప్ చేసి కొత్త 5,000 ప్లేయర్స్ మేము రిజిస్టర్ ప్లేయర్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా అకాడమీ స్టార్ట్ చేస్తున్నాం. ఈసారి కొత్త కోచెస్ని కూడా తీసుకురావాల్సి చేస్తున్నాం. వెంకటేష్ ప్రసాద్ లాంటి ఒక మంచి కోచ్ని ఇక్కడ హైదరాబాద్ తీసుకొచ్చి వారి ద్వారా మా పిల్లలకి ఇంకా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. స్టేడియంకి వచ్చే వరకు కొన్ని పీస్ వచ్చాయి, లైటింగ్ వచ్చింది, సీటింగ్ వచ్చింది, కొత్త గ్రౌండ్ వచ్చింది. అంతేకాకుండా 50 lakhs award కూడా వచ్చింది.
సో యాక్చువల్గా హైదరాబాద్లో కొంత మ్యాచెస్ తక్కువగా ఉన్నాయి అని ఒక విమర్శలు కూడా ఉన్నాయి. సో మీరు ఇంకా అధికంగా మ్యాచెస్ ఇక్కడ హైదరాబాద్ తీసుకురావడానికి మీ కృషి ఏంటి?
హైదరాబాద్కి మ్యాచెస్లో ఆ మధ్యలో కొంచెం తగ్గిన మాట వాస్తవమే. నేను వచ్చిన తర్వాత 2 మ్యాచ్లు ఇచ్చింది. కాకపోతే మనకు December 3 రోజు మనకు ఇంకో మ్యాచ్ కూడా ఉండింది ఇక్కడ. Because of ఆ రోజు కౌంటింగ్ ఉండింది, జనరల్ ఎలక్షన్ కౌంటింగ్, అందుకని ఆ మ్యాచ్ మనకు షిఫ్ట్ అయ్యారు. ఆ మ్యాచ్ మళ్ళీ మనకు హైదరాబాద్కి వస్తుంది. బీసీసీఐ వాళ్ళు ఈసారి మాకు ప్రామిస్ చేశారు, ఇంకా 2 నుంచి 3 మ్యాచ్లు మనకి ఈ సంవత్సరం ఐపీఎల్ కాకుండా ఇవ్వడం జరిగింది. ఎవ్రీ ఇయర్ ఐపీఎల్ 7 మ్యాచ్లే ఉండేది, ఈసారి 9 మ్యాచెస్ కూడా రావడం జరిగింది. సో that matches సంఖ్య పెరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇంతకుముందుకు ఇండియాలో స్టేడియంస్ తక్కువ ఉండేవి, ఇప్పుడు ఇండియాలో స్టేడియంస్ చాలా పెరిగినాయి కాబట్టి ఆ స్టేడియంస్కు అన్నిటికీ అకామిడేట్ చేసుకుంటూ మనకు కూడా కొంచెం అకామిడేట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మనకి ఇంకో కొన్ని మ్యాచ్లు వస్తాయి.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఉమెన్ క్రికెట్ కూడా కొంత బాగా ప్రాచుర్యంలో వస్తుంది, బాగా పెరుగుతుంది. సో ఇప్పుడు ఉమెన్ క్రికెటర్స్ కానీ లేకుంటే ఉమెన్ క్రికెట్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మీరు ఎటువంటి సపోర్ట్ ఇస్తున్నారు ఉమెన్ క్రికెట్?
ఎస్, మేము హైదరాబాద్లో మెన్ క్రికెట్కి ఎంత అయితే సపోర్ట్ చేస్తున్నామో ఉమెన్ క్రికెట్కి అంతే సపోర్ట్ చేస్తున్నాం. వాళ్ళకి ఫండ్ కూడా అంతే వాళ్ళకి అలవాటు చేసాం. దాంట్లో భాగంగానే మా సారి త్రిష గారు లాంటి మంచి మంచి ప్లేయర్స్ రావడం, వాళ్ళు వరల్డ్ కప్ని గెలిపించడం కూడా జరిగింది. అయితే ఇండియాలో ఫస్ట్ టైం ఎక్కడ కూడా ఉమెన్స్ లీగ్స్ లేవు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున ఈసారి ఉమెన్స్ లీగ్ పెట్టాం. సమ్మర్ క్యాంప్లో కూడా ఉమెన్స్ పర్సంటేజ్ పెంచుతున్నాం. అంతేకాకుండా మాకు ఇప్పుడు అకాడమీ ఒకటి జిమ్ఖానా గ్రౌండ్లో ఉంది. అది only for men and women కలిసి ఉంది. ఈసారి మేము ఏం చేస్తున్నామంటే ఉమెన్కి సపరేట్గా క్రికెట్ అకాడమీ కూడా స్టార్ట్ చేసి మిథాలీ రాజు లాంటి మంచి కోచెస్ని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో మెంటర్షిప్లో ఉప్పల్ స్టేడియంలో, ఇప్పుడు ఏదైతే మనం కూర్చున్న స్టేడియంలోనే ఇక్కడ ఉమెన్ అకాడమీ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఇప్పుడు రెగ్యులర్గా ఉమెన్స్ ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నా, కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ అకాడమీ ఒకటి ఇక్కడ వాళ్ళకి చేయబోతున్నాం.
సో ఇప్పుడు రూరల్ ప్రాంతాల్లో కూడా క్రికెట్ మీద కొంత ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది పిల్లలకి. సో వాళ్ళకు మీరు ఇచ్చే సపోర్ట్ ఏంటి సార్, రూరల్ ప్రాంతాల్లో నైపుణ్యాన్ని బయటికి తీసింది?
ఎస్, రూరల్ లాస్ట్ టైం మేము రాగానే ఫస్ట్ టైం ఎప్పుడు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ హిస్టరీలో లేనిది రూరల్లో మేము సమ్మర్ క్యాంప్ పెట్టడం జరిగింది. దాంట్లో 5,000 కొత్త ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి లీగ్ మ్యాచెస్ పెట్టాము, ఆ తర్వాత డిస్ట్రిక్ట్ మ్యాచెస్ పెట్టాము. అంతేకాకుండా ఒక గొప్ప అనౌన్స్మెంట్ రీసెంట్గా మేము చేయడం జరిగింది, తెలంగాణ ప్రీమియర్ లీగ్. ఒకసారి ఈ తెలంగాణ ప్రీమియర్ లీగ్ రావడం వల్ల రూరల్లో చాలా మంది పిల్లలకి అవకాశం దొరుకుతుంది. అయితే జిల్లాలు 10 జిల్లాల నుంచి ఖచ్చితంగా మినిమం 5-5 ప్లేయర్స్ని ఒక తెలంగాణ ప్లేయర్ల టీపీఎల్లో ఆడిపియడం జరుగుతుంది. అట్లా 50-60 ప్లేయర్స్, కొత్త ప్లేయర్స్ని అవకాశం దొరుకుతుంది. రంజీ లెవెల్ దాకా ఆడడానికి వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. హైదరాబాద్లో ఎంతైతే ప్లేయర్స్కి మేము కష్టపడుతున్నామో అట్లాగే డిస్ట్రిక్ట్లో కూడా అట్లాగే పెడుతున్నాం. రీసెంట్గా మేము శాటిలైట్ అకాడమీస్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ప్రతి జిల్లాలో, హైదరాబాద్లో జిమ్ఖానా స్టేడియం ఏదైతే ఉందో అలాంటి ఫెసిలిటీస్ ఒక 10 ఏకర్స్లో ఇమీడియట్గా స్టార్ట్ చేస్తున్నాం. కొత్త ల్యాండ్ కొనడానికి ప్రయత్నం చేస్తున్నాం. ల్యాండ్ అవైలబిలిటీ మాకు తొందరగా దొరకకపోతే లీజ్ ల్యాండ్ తీసుకుంటున్నాం. ఆల్రెడీ 3 జిల్లాల్లో వరంగల్, కరీంనగర్ అండ్ ఖమ్మం జిల్లాల్లో ఇమీడియట్గా లీజ్ ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఈసారి సమ్మర్ క్యాంప్ కూడా అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం.
సో గతంలో హెచ్సిఏ అనగానే పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు వచ్చేవి. కానీ ఈ మధ్య కాలంలో కొంత పరిస్థితి మారినట్టుగా కనిపిస్తుంది. దాని గురించి ఏం చెప్తారు జగన్మోహన్ రావు గారు?
ఎస్, హెచ్సిఏ అనేది ఎప్పుడు కూడా ఒక వివాదాస్పదంగానే ఉండేది. కానీ నేను ఒక్క మాట మాత్రం ఛాలెంజ్ చేసి చెప్పగలను. నా మీద చాలా అలిగేషన్స్ వచ్చి ఉండొచ్చు, మేము ఇంకా స్టేడియంస్ని ఇంకా బాగా చేయలేదని, వాష్రూమ్స్ వచ్చిందని. ఒక్కటంటే ఒక్కటి కూడా కరప్షన్ మా మీద రాలేదు ఇప్పటివరకు. మేము వచ్చిన కొత్త బాడీ, ఎపెక్స్ బాడీ వచ్చిన తర్వాత ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి తిన్నారని ఒక్కరు క్లెయిమ్ కూడా చేయలేదు. ప్లస్ ఎలిగేషన్ కూడా చేయలేదు మా మీద. That is మేము పూర్తిగా హెచ్సిఏలో ఇంతకుముందు ఏదైతే వివాదాస్పదంగా కరప్షన్ ఉండేదో అది పూర్తిగా మాపేశాం.
సో ఇప్పుడు జాతీయ జట్టులో కూడా కొంత హైదరాబాద్ కి కొంత ప్రాతినిధ్యం పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. దాని మీద మీ కామెంట్ అంటే?
యా, హైదరాబాద్ వాళ్ళు ఇద్దరు ప్లేయర్స్ మనకు సిరాజ్ కానీ తిలక్ వర్మ కానీ ఆడుతున్నారు మంచిగానే. కాకపోతే ఐపీఎల్లో మన స్టేక్ ఇంత పెరగాల్సి ఉంది. ఈసారి మేము ఖచ్చితంగా ఒక నలుగురు ఐదుగురు ఐపీఎల్ ఇంకా కొత్తగా పిక్ అవుతారనుకున్నాం. సిరాజ్, తిలక్ తప్ప మాకెవరు ఇంకా కొత్త ప్లేయర్స్ని తీసుకోలేదు. అది కొంచెం మాకు డిసప్పాయింటే. దాని మీద ఇప్పుడు మేము వర్క్ చేసి తెలంగాణ ప్రీమియర్ లీగ్ చేస్తే ఖచ్చితంగా అందులోంచి ప్లేయర్స్ పిక్ అయ్యి ఐపీఎల్కి వెళ్తారు. ఐపీఎల్కి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఇండియన్ టీంలోకి వెళ్తారని మా ఉద్దేశం. అయితే ఇంతకుముందు ఒకసారి లెగసీ ఉండేది, హైదరాబాద్ నుంచి 5గురు ప్లేయర్స్ ప్లేయింగ్ లెవెల్లో ఉండేవారు. అది మళ్ళీ ఇంకొకసారి చూడాలనే ప్రయత్నం చేస్తున్నాం. దాని దిశగా వర్క్ చేస్తాము.
సో ఈసారి మీరు అంటున్నారు ఐపీఎల్ సీజన్ లో 7 కాదు 9 మ్యాచ్లు. సో ఈసారి ప్లే ఆఫ్స్ కూడా ఆడే అవకాశం దక్కడం ఎట్లా చూస్తున్నారు?
లాస్ట్ టైం మనం యాక్చువల్గా నేను చాలా సీరియస్గా అనుకున్నది ఏంటంటే ఇక్కడ మనం ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది, గెలవంగానే మనకు ఓపెనింగ్ మ్యాచ్, క్లోజింగ్ మ్యాచ్ కూడా మనకే వస్తుంది అనుకున్నాం. బట్ లాస్ట్ మూమెంట్లో మనం ఓడిపోవడం జరిగింది. అది కొంచెం బాధగా ఉంది. ఇన్ కేస్ ఎస్ఆర్హెచ్ కప్పు గెలిచి ఉంటే ఖచ్చితంగా ఓపెనింగ్ సెరమనీ, క్లోజింగ్ సెరమనీ ఇక్కడ జరిగేది. బట్ మనం ఫైనల్స్ దాకా అక్కడ దాకా వచ్చాం కాబట్టి మనకు 2 ప్లే ఆఫ్ మ్యాచ్లు వచ్చాయి, 2 మ్యాచ్లు ఎక్స్ట్రా వస్తున్నాయి. అది మన హైదరాబాద్ ప్రజలందరికీ కూడా అదృష్టం.
సో ఇప్పుడు మీరు మహిళా క్రికెట్ కి సంబంధించి అకాడమీ అన్నారు, ఆ పనులు ఎంతవరకు వచ్చినాయి సార్?
ఆల్రెడీ మహిళా క్రికెట్కి సంబంధించి జిమ్ఖానా స్టేడియం నుంచి వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్ని కూడా క్లియర్ చేస్తున్నాం. మాకు ఇండోర్ అకాడమీ ఉంది, ఇండోర్ నెట్స్ ఉన్నాయి, వాటిని కొంచెం రిపేర్ వర్క్ జరుగుతుంది. ఆఫ్టర్ ఐపీఎల్ ఇమీడియట్గా మేము దాని మీద వర్క్ చేసి ఖచ్చితంగా మహిళా కోచ్ల్ని మహిళా అకాడమీలో పెట్టి టోటల్గా అక్కడ ఉండే సపోర్ట్ స్టాఫ్ కూడా మహిళలనే పెట్టి చేయాలనేది మా ఇంటెన్షన్. ఎట్లాంటి ఇష్యూస్ రాకుండా పూర్తిగా మహిళలు ఉండడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ పెరిగి ఇంకా బాగా పర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సో ఇప్పుడు మీరు మహిళా క్రికెట్ లో త్రిష గాని ధృతి లాంటి వాళ్ళు తెర మీదకి వచ్చి వెలుగులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మీరు కొంత రూరల్ ఏరియాస్ లో కొంత ఫోకస్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మహిళల్ని పిక్ చేసుకునేటువంటి దానికి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
సమ్మర్ క్యాంప్ నుంచి మా టాలెంట్ హంట్ స్టార్ట్ అవుతుంది. సమ్మర్ క్యాంప్లో ఖచ్చితంగా 30 to 40% మాకు మహిళలు రావాలి, గర్ల్స్ రావాలని చెప్పి మా ఎవరైతే మా రెగ్యులర్గా క్లబ్ సెక్రటరీస్ ప్లస్ మా డిస్ట్రిక్ట్ సెక్రటరీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. స్లో స్లోగా అక్కడ నుంచి వాళ్ళ స్టార్టింగ్ ఏజ్ అంటే అరౌండ్ 11 ఏజ్ నుంచి 13 ఏజ్ లోపల వాళ్ళ సమ్మర్ క్యాంప్లోకి రాగలిగితే స్లోగా వాళ్ళని తర్ఫీదించుకుంటూ ప్రాక్టీస్ బాగా ఇచ్చినైతే వాళ్ళని నెక్స్ట్ లెవెల్లో హైదరాబాద్ అకాడమీకి తీసుకొచ్చి అవసరమైతే ఇక్కడ అకామిడేషన్ ఫుడ్ కూడా వాళ్ళకి ఇచ్చుకుంటూ వాళ్ళ అకాడమీలోనే వాళ్ళకి బోర్డింగ్ లాడ్జింగ్ ఇచ్చి వాళ్ళకి ఇవ్వాలనేది ప్రయత్నం జరుగుతుంది. రాబో రోజులు అది మీరు చూస్తారు.
సో ఇప్పుడు రంజీ టీం ప్రదర్శన గురించి మీ మాటల్లో ఏం చెప్తారు సార్?
రంజీ టీం చాలా పాత రోజుల కంటే లాస్ట్ ఒక 6-7 ఇయర్స్ కంటే ఈసారి చాలా బాగా పర్ఫామ్ చేశాం. లాస్ట్ టైం ప్లేట్లో ఉండే వాళ్ళం, మనం ఎలైట్కి వచ్చాం. బట్ ఇంకా నేను బాగా పర్ఫామ్ చేసి వాళ్ళు అట్లీస్ట్ సెమీస్ దాకా అయినా వస్తారనుకోని ఒక 2 మ్యాచ్ల్లో చిన్న చిన్న తప్పిదాల వల్ల వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్, ఆ ఎక్స్పోజర్ లేకపోవడం వల్ల మనకు మిస్టేక్ జరిగింది. మేజర్గా నేను అనుకునేది ఏంటంటే వాళ్ళకి మనకు రెగ్యులర్గా ఇక్కడ హైదరాబాద్ మ్యాచ్లు ఆడడం వల్ల వేరే మ్యాచ్లు అంటే వేరే గ్రౌండ్లలో వేరే పిచ్ల మీద ఆడే ఎక్స్పోజర్ ఎక్కువ లేకపోవడం వల్ల కొత్త పిచ్ల మీద వెళ్ళినప్పుడు వాళ్ళంత బాగా పర్ఫామ్ చేయలేదని నాకు అనిపించింది. అందుకోసం మేము ఈసారి చాలా ఎక్కువగా కూడా మన ఇన్విటేషన్ టోర్నమెంట్స్ కానీ లేదంటే వేరే స్టేట్లోకి వెళ్ళి టోర్నమెంట్స్ ఆడిపించడం కానీ, ఇప్పుడు ఎస్ఆర్హెచ్ వాళ్ళతో I mean team వస్తుంది ఎస్ఆర్హెచ్ వాళ్ళతో ఒక మ్యాచ్ పెట్టడం, సో that practice అయితే ఆ ప్రెజర్ని ఎట్లా తట్టుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా ప్రెజర్ మ్యాచ్ వచ్చినప్పుడు లాస్ట్ మూమెంట్లో దాన్ని క్లోజర్గా ఎట్లా తేవాలన్న దాని మీద నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నా. మా ప్లేయర్స్ చాలా బాగున్నారు, ఇండివిజువల్గా చాలా బాగా ఆడుతున్నారు. కొంచెం వాళ్ళని టీంలో కలిసి ఆ ప్రెజర్ లాస్ట్ మూమెంట్ ఎట్లా ఆడిపించాలన్న దాని మీద ప్రయత్నం చేస్తా ఉన్నాను.
సో ఇప్పుడు హెచ్సిఏ అధ్యక్షులుగా మీరు 1.5 ఇయర్ తర్వాత ఇప్పటిదాకా నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలు ఎంత మేర మీరు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారు? ఇంకా పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఏంటి అంటే మీ లక్ష్యాలు ఏం చెప్తారు?
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్గా ఫస్ట్ 1.5 ఇయర్ నిజంగా కూడా చాలా హ్యాపీగా జరిగింది. మేము అనుకున్న దాని ప్రకారంగా చాలా బాగా అన్ని ముందుకు వెళ్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా స్టేడియం రెనోవేషన్ చేయాలనుకున్నాం, స్టేడియం పనులన్నీ జరుగుతున్నాయి. అయితే డిస్ట్రిక్ట్స్లో ల్యాండ్ కొనాలనుకుని అక్కడ డిస్ట్రిక్ట్స్లో మేము గ్రౌండ్స్ క్రియేట్ చేయాలనుకున్నాం. అది కొంచెం పని స్లోగా జరుగుతుంది, ఆ విధంగా వర్క్ జరుగుతుంది. అంతేకాకుండా హైదరాబాద్కి ఒక్క స్టేడియం సరిపోదు, ఇంకా మేము గవర్నమెంట్ని ఒక 100 acres plus land కావాలని రేవంత్ రెడ్డి గారిని, సీఎం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా వెరీ కైండ్ ఎనఫ్, వారు అసెంబ్లీలో కూడా అనౌన్స్ చేయడం జరిగింది. 100 ఎకరాల ల్యాండ్ మాకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ఇస్తా అని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా వారు ల్యాండ్ అలాట్ చేసిన తర్వాత కొత్త స్టేడియం కట్టుకోవడానికి ఎంతవరకు పాసిబిలిటీ ఉందో చూసి అక్కడ ఒక 1 lakh capacity ఉండే ఒక, ఇది 38,000 కెపాసిటీ హైదరాబాద్ సరిపోవట్లేదు, దానికి ఇంకొక 1 lakh capacity ఉండే స్టేడియం కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
సో ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారి గురించి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత ప్రధానంగా కొంత స్పోర్ట్స్ కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఏంటి అంటే ఇంకా బెటర్మెంట్ గా ఇవ్వాల్సిన అవసరం ఉందా, లేదంటే ఇప్పుడు ఇంకా బెటర్ గా చేస్తున్నట్టు కనిపిస్తుంది? ఏమనిపిస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
Thanks to CM గారు. నిజంగా కూడా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే గారు కూడా చాలా ముందుకు వచ్చి స్పోర్ట్స్కి, వేరే విషయాలు నేను వెళ్ళాను కానీ స్పోర్ట్స్ పరంగా నేను మాట్లాడతాను. వారు స్పోర్ట్స్కి చాలా బాగా చేస్తున్నారు. వారు వారు ప్లేయర్ కాబట్టి వారు ఫుట్బాల్ ఇప్పటికి కూడా ఫుట్బాల్ ఆడతారు. వారికి ప్లేయర్స్కి ఉండే కష్టాలు వాళ్ళకి తెలుసు. ప్లస్ మేనేజ్మెంట్లో ఉండే ఇబ్బందులు వాళ్ళకి తెలుసు. మేము మొన్న త్రిష గారు హైదరాబాద్కి వచ్చినప్పుడు వారికి 50 lakhs ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తే 1 crore ఇచ్చారు వారు. అంత పెద్ద మనసు వారిది. సో అంతేకాకుండా మేము 100 acres land మేము అడిగితే 100 మీకు సరిపోదు, ఇంకా ఎక్స్ట్రా ల్యాండ్ మీకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒక క్రికెట్కే కాకుండా చాలా మంది స్పోర్ట్స్ మెన్స్కి వారు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సీఎం గారు thank you. మా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున ఇంకొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీలాంటి సీఎం ఖచ్చితంగా ప్లేయర్ సపోర్ట్ చేసే సీఎం అన్ని రాష్ట్రాల్లో ఉండాలని కోరుకుంటాం.
సో మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి సార్?
ఖచ్చితంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ రంజీ మ్యాచ్ గెలవాలన్నదే మా ఇంటెన్షన్. నా ఇంటెన్షన్తో పాటు నేను లాస్ట్ టైం మా ప్లేయర్స్ అందరు కూడా చెప్పింది, నేనుండే టర్మ్లో రంజీ మ్యాచ్లో మనం గెలిస్తే ఖచ్చితంగా ప్రతి ప్లేయర్కి BMW ఇస్తా అని చెప్పాను. మాట మీద ఉంటున్నా. నాకు రంజీ గెలవడం కంటే ఇంకా ఏది ఇన్సిడెంట్ లేదు. 1986లో ఒక్కసారి మనం రంజీ గెలిచాం అజరుద్దీన్ క్యాప్టెన్షిప్లో. ఆ తర్వాత నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు రంజీ మ్యాచ్ హైదరాబాద్ గెలవాలనేది నా టార్గెట్. మిగతా అన్ని వస్తూ ఉంటాయి పోతుంటాయి, అదొకటి నా టార్గెట్.
సో ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ స్టార్ట్ అవుతున్నటువంటి నేపథ్యంలో what you think about Champions Trophy?
Championship ఈసారి మనదే, ఖచ్చితంగా గెలిచి కప్ తీసుకొని వస్తాం మనం.
అంతేనా? సో ఇప్పుడు ఐపీఎల్ సీజన్ సంబంధించి ఇప్పుడు టికెట్స్ కి సంబంధించి ప్రతిసారి వివాదాస్పదం అవుతూ ఉంటుంది. సో ఈసారి టికెటింగ్ వ్యవస్థలో ఏమన్నా కొంత మార్పులు చేర్పులు ఏమైనా ఎట్లా ముందుకెళ్ళబోతారు ఐపీఎల్ సీజన్ సంబంధించి?
హైదరాబాద్ చాలా క్రేజ్ అండి. ఇప్పుడు హైదరాబాద్కి మేము లాస్ట్ టైం ట్యాగ్ లైన్ కూడా పెట్టాం, చాయ్ బిర్యానీ క్రికెట్, ఈ మూడు హైదరాబాద్ ఎప్పుడు ప్రజలు మారిపోరు, దానికి విపరీతమైన క్రేజ్ ఉంటాయి. 100 సార్లు బిర్యానీ పెట్టినా ఇంకొక 100 సార్లు బిర్యానీ తింటారు. రోజు 10 సార్లు చాయ్ తాగినా రోజుకు 10 సార్లు ఇంకా 10 సార్లు టీ కావాలంటారు. సేమ్ క్రికెట్ కూడా అంతే, ఎన్నిసార్లు మ్యాచ్ చూసినా ఎన్నిసార్లు గ్రౌండ్కి వచ్చినా మళ్ళీ టికెట్ కావాలంటారు. ఇక్కడ ఉండే స్టేడియం కెపాసిటీ 38,000 అండి. నాకు రిక్వైర్మెంట్ 1,20,000. సో అంతమందికి ఇవ్వడం ప్రాబ్లం అవుతుంది. ఎట్లయినా ఖచ్చితంగా ఈ టికెటింగ్ ఇష్యూలో ఎవ్రీ టైం ఈ ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. అంతమందికి మనం ఇవ్వలేం. కాకపోతే అందరినీ రిక్వెస్ట్ చేసేదంటే 1-2 మ్యాచ్లు చూడండి, మిగతాది టీవీలో చూడండి, స్టేడియంకి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీరు 1-2 మ్యాచ్లు స్టేడియంలో చూస్తే వేరే వాళ్ళు కూడా చూడడానికి ఉంటారు.
అంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలి.
ఇవ్వాలన్నదే నా ఇంటెన్షన్. ఎందుకంటే ఇక్కడ 38,000 కంటే ఎక్కువ ఇవ్వలేము. 1-2 మ్యాచ్లు మీరు చూస్తే ఇంకా మిగతా మ్యాచ్లో 2 చూస్తే అట్లీస్ట్ ఒక 3-4 lakhs members అన్న స్టేడియంకి మొత్తం సీజన్లో రావాలన్నది మన ఇంటెన్షన్.
సో బేసిక్ గా ఈ మధ్యకాలంలో ఇంటర్నేషనల్ మ్యాచెస్ విషయం తీసుకుంటే ఎక్కువగా సౌత్ కంటే కూడా నార్త్ కి ఎక్కువ, గుజరాత్ ఈ ఎక్కువ, ఢిల్లీ ఇటువైపు ఎక్కువ వెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది.
అలాంటిది ఏం లేదండి. ఎందుకంటే ఇంతకు ముందుకు స్టేడియంస్ తక్కువ ఉండేది ఇండియాలో. ఇప్పుడు కొత్త స్టేడియంస్ చాలా వచ్చినాయి. బీసీసీఐ కూడా అలొకేషన్ చేసేటప్పుడు అన్ని ఈచ్ స్టేడియంకి అలొకేట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నార్త్ లో చూస్తే అహ్మదాబాద్ లో ఒక కొత్త స్టేడియం వచ్చింది, లక్నోలో వచ్చింది, మొహాలీలో వచ్చింది, చాలా స్టేడియంస్ వచ్చాయి. ఈవెన్ ధర్మశాలలో స్టేడియంలో వచ్చాయి. సౌత్ లో స్టేడియంస్ ఆల్రెడీ ఉన్నాయి. ఆ కొత్త స్టేడియంస్ ఏం రాలేదు కాబట్టి కొత్త స్టేడియం అలొకేషన్ జరుగుతుంది. అంతే తప్ప మనకు తక్కువ మ్యాచ్లు ఏం రాలేదు. మనం లాస్ట్ టైం ఒక మ్యాచ్ మనకి ఎట్లా మిస్ అయిందంటే ఆ రోజు ఎలక్షన్ కౌంటింగ్ డే ఉండేది లాస్ట్ టైం జనరల్ ఎలక్షన్. అప్పుడు ఆ మ్యాచ్ తీసుకుపోయి వేరే కర్ణాటకకి ఇచ్చారు. ఈసారి మనకు ఇంకొక మ్యాచ్ ఎక్స్ట్రా వస్తుందని అనుకుంటున్నాం.
సో భవిష్యత్తులో ఏమన్నా హైదరాబాద్ స్టేడియంతో పాటుగా జిల్లాలో ఏమన్నా స్టేడియంస్ ఏమైనా ప్లానింగ్ ఏమన్నా ఉందా జగన్మోహన్ రావు గారు?
ఎస్ అండి, మేము ముందే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఎన్నికైన రోజు చెప్పాను, 10 జిల్లాల్లో 10 మినిమం జిమ్ఖానా లాంటి గ్రౌండ్స్ కట్టి తీరుతామని దాని దిశగా వర్క్ జరుగుతోంది. గవర్నమెంట్ కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, ప్రతి జిల్లాలో మాకు ఒక 10 ఎకర్స్ ల్యాండ్ అలాట్ చేయమని, Sports Authority of Telangana and HCA తరఫున ఒక స్టేడియం కండక్ట్ చేద్దామని ఆ ప్రపోజల్ రన్ అవుతుంది. ఇన్ కేస్ గవర్నమెంట్ సపోర్ట్ చేసి ల్యాండ్ ఇస్తే well and good, otherwise also మా ఓన్ ఫండ్ మా దగ్గర ఇంకా 100 క్రోర్స్ బడ్జెట్ నా దగ్గర బ్యాంక్ లో పడి ఉంది. వాటిని పెట్టి ప్రతి జిల్లాకు 10 కోట్లు ఇచ్చి ల్యాండ్ కొని మినిమం జిమ్ఖానా లాంటి గ్రౌండ్ ఒకటి స్టార్ట్ చేసి అక్కడ ఖచ్చితంగా ఒక అకాడమీ కూడా, జిమ్ఖానాలో ఏదైతే మాకు అకాడమీ నడుస్తుంది, డిస్ట్రిక్ట్ అకాడమీ కూడా చేస్తామని చెప్తున్నాం.
సో ఫైనల్ గా ఇప్పుడు రాబోయే ఐపీఎల్ సీజన్ గురించి చివరిగా ఏం చెప్తారు?
ఐపీఎల్ నిజంగా కూడా ఈసారి పండగ వాతావరణంలో జరుగుతుంది. లాస్ట్ టైం 297 వచ్చింది, ఈసారి 300+ ఖచ్చితంగా మన గ్రౌండ్లో ఆడతారని చెప్తున్నాం, మా స్కోర్ వస్తుందని చెప్తున్నాం. అంతేకాకుండా లాస్ట్ టైం 50 ల్యాక్స్కి ప్రైజ్ మనీ వచ్చింది, ఈసారి ఇంకా ప్రైజ్ మనీ ఎక్కువ తెచ్చుకోవాలని. అంతేకాకుండా వ్యూవర్స్ కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. లాస్ట్ టైం స్టేడియం లోపల వ్యూవర్స్ ఎక్స్పీరియన్స్ బాగుండింది, బట్ వాష్రూమ్స్ కొంచెం ప్రాబ్లం అయినాయి, కార్పొరేట్ బాక్సెస్లో కొంచెం ప్రాబ్లం అయింది, ఏసీస్ కొంచెం ప్రాబ్లం అయినాయి. అంతేకాకుండా గేట్లో ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ కొంచెం ప్రాబ్లం వచ్చింది. ఇవన్నీ కూడా ఈసారి దృష్టిలో పెట్టుకుని అవన్నీ కూడా క్లియర్గా అయిపోయి ఇంకా బాగా జరిగేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈసారి హైదరాబాద్లో అన్ని స్టేడియంల కంటే మన స్టేడియంలో the best stadium ఉండేటట్టుగా మా ప్రయత్నం జరుగుతుంది.
Okay, thank you Jaganmohan Rao గారు.
Thank you అండి. Thank for that.
So ఇది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఉన్నటువంటి జగన్మోహన్ రావు గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. ఖచ్చితంగా ఈసారి రాబోయే ఐపీఎల్ సీజన్ కి వరల్డ్ లో ఏ స్టేడియంలో లేనటువంటి విధంగా బెస్ట్ క్లాస్ అట్మాస్ఫియర్ తోటి క్రికెట్ ఎంటర్టైన్మెంట్ ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకి మరి ముఖ్యంగా అందరికీ కూడా అందిస్తామని ప్రయత్నం చేస్తామంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే అరేంజ్మెంట్స్ అయితే మాత్రం చాలా వాస్ట్ గా జరుగుతున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తుంది. For more videos please watch #U.